మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ గీట్ల ముకుందరెడ్డి గారికి స్థానిక ఎమ్మెల్యే విజయరమణారావు ఘనంగా నివాళులర్పించారు. శుక్రవారం రోజున పెద్దపల్లి మాజీ శాసనసభ్యులు స్వర్గీయ గీట్ల ముకుందరెడ్డి గారికి 10వ వర్ధంతి సందర్భంగా ఆయన స్వగ్రామమైన కాల్వశ్రీరాంపూర్ మండలం కునారం గ్రామంలోని వారి ఘాటు వద్ద వారి కుటుంబ సభ్యులతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాంగ్రెస్ నాయకులతో కలిసి నివాళులర్పించిన అనంతరం విజయరమణారావు మాట్లాడుతూ పెద్దపల్లి ప్రాంత అభివృద్ధిలో ముకుందరెడ్డి చేసిన సేవలు చిరస్థాయిగా నిలిచిపోతాయన్నారు. పెద్దపల్లి ప్రాంతంలోని ప్రతి పల్లె ఇప్పటికీ ముకుందరెడ్డిని గుర్తు చేస్తుందని విజయరమణారావు అన్నారు. ఈ కార్యక్రమంలో గీట్ల ముకుందరెడ్డి తనయుడు రాజేందర్ రెడ్డి, ఆయన వారసుడు గీట్ల మనీష్ రెడ్డి, మాజీ MPP Saraiah Goud, MPP Sampath, Peddapalli single window chairman Madireddy Narasimha Reddy, Yata Mallareddy, Taduri Shriman, Medagoni Srinivas Goud, Kaluva Srirampur మండలానికి చెందిన నాయకులు, ప్రజాప్రతినిధులు, వారి కుటుంబ సభ్యులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు, గీట్ల అభిమానులు మరియు తదితరులు పాల్గొన్నారు.
లోకెక్కినాడు ముకుందరెడ్డన్నా, మా గీట్ల వంశం ముద్దు బిడ్డ జోహార్లన్నా. సుక్కల్లోకెక్కినాడు ముకుందరెడ్డన్నా, మా గీట్ల వంశం ముద్దు బిడ్డ జోహార్లన్నా. నిన్ను మర్చిపోమన్నా మేము ఎన్నడూ, మా గుండెల్లోన కొలువున్నవు నువ్వు.
ముకుందరెడ్డి గారు ఈ ప్రాంతంలో ఇదే కూనారం గ్రామం నుండి సర్పంచ్గా, ఈ ప్రాంతం నుండి సమితి ప్రెసిడెంట్గా, మూడు సార్లు శాసనసభ్యునిగా ఈ ప్రాంత ప్రజానికానికి, రైతాంగానికి అనేక విధాలుగా సేవ చేసినటువంటి ఒక మహోన్నత వ్యక్తి. వారి ఈరోజు మన మధ్యలో లేకున్నా వారి ఆశయ సాధన కోసం ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిరంతరం కృషి చేస్తూనే ఉంటారు. ఎందుకంటే వారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం, కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లడం కోసం మరి అనేక విధాలుగా కష్టపడి పార్టీని నిలబెట్టినటువంటి వ్యక్తి. వారు అనుకోని విధంగా దురదృష్టవశాత్తు మరి చనిపోయినప్పుడు కూడా తప్పకుండా రాబోయే రోజుల్లో వారు ఏదైతే ఈ ప్రాంత అభివృద్ధి కోసం వారు కంకణబద్ధులై ఉండి సేవ చేసినారో తప్పకుండా వాటిని కొనసాగిస్తాం. వారి పేరును ఈ ప్రాంతంలో చిరస్థాయిగా ఉండే విధంగా తీసుకుపోతామని చెప్పి తెలియజేసుకుంటూ మరి వారి ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి తప్పకుండా వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ దేవుడు ఎల్లప్పుడూ అన్ని విధాలుగా మంచి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వాలని చెప్పి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.